ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణలో ఆసరా పెన్షన్లు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుంచి మనకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. చాలామంది మాకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కనీసం 2016 రూపాయలన్నా వచ్చేది, ఇప్పుడు ప్రస్తుతానికి 4016 రూపాయలు అవి కూడా ఎప్పుడు ఇస్తారు ఏందని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కదా, ఈ కోవకు చెందిందే మన కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లేటెస్ట్గా కొన్ని అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. వివరాలు వెళ్ళిపోదామండి మనం డైరెక్ట్ టాపిక్లోకి. ముందుగా కొత్త రేషన్ కార్డులకు చూసిన తర్వాత నెక్స్ట్ ఆసరా పెన్షన్ల ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. అప్డేట్స్ ప్రకారం కొత్త రేషన్ కార్డుల మంజూరు మాట ఏమో కానీ పాత రేషన్ కార్డులో పేరు తొలగింపుకు ప్రక్రియ సైతం తిప్పలు అవుతున్నాయి, తప్పడం లేదు. వివాహ బంధాలతో కొత్తగా ఏర్పాటైనటువంటి కుటుంబాలకు కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు నానా తిప్పలు పడుతున్నారు. తల్లిదండ్రులు కుటుంబ కార్డులో పేరు రద్దయితే కానీ కొత్త రేషన్ కార్డులో దరఖాస్తు చేసుకునే పరిస్థితి లేకుండా పోయింది. దీంతో కుటుంబంలో రేషన్ కార్డుల నుంచి తమ పేరును తొలగించుకునేందుకు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. ఇక ఇందులో వచ్చేసి మీ సేవ, పౌర సరఫరా సర్కిల్, తహసీల్దారు ఆఫీసులు ఆఫ్లైన్లో దరఖాస్తులు సమర్పించాల్సినటువంటి అన్నీ కూడా డిలీటేషన్ కోసం 2-3 సార్లు చక్కర్లు చేయక తప్పడం లేదంటున్నారు. సంబంధిత సిబ్బంది కూడా సైతం సిఫారసులు దరఖాస్తు మాత్రం ప్రాధాన్యత ఇస్తున్నారట. సో వాటిని పెండింగ్లో పడేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు అయితే అందుతున్నాయి అనమాట. ఇక ఈ రకంగా చూసుకున్నట్లయితే దాదాపు 1.5 లక్షల పైగా దరఖాస్తులు అయితే వచ్చాయన్నమాట. గుడ్ న్యూస్ ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ అయితే ఉండబోతుందండి. ఉగాది కానుకగా ప్రభుత్వం దాదాపు 89 లక్షల పాత కార్డులు, దాంతోపాటు కొత్త రేషన్ కార్డులు అయితే కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారికి అయితే ఈ టైం చాలా తక్కువగా ఉండడంతో పాత ఇప్పుడు పెళ్ళైన వారు రేషన్ కార్డు తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళ పేరు డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు పెళ్ళి కాకముందుకుంటే పెళ్ళైనాక సో ఆ కార్డు పేరు అనేది షిఫ్ట్ చేయాలి కాబట్టి రెండు పేర్లు అంటే ఒక పేరు అనేది రెండు కార్డులో ఉండవద్దు అనమాట. సో అలాంటి వాడే డిలీట్ చేసుకోవాలన్నమాట. చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇక మరొకటి రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది నుంచి మన కొత్త రేషన్ కార్డులు 6 కేజీల సన్నబియ్యం అయితే ఇవ్వనున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇక తెలంగాణలో ఇప్పటికే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా. రాష్ట్రంలో పింఛన్లు తీసుకుంటున్నటువంటి భర్త చనిపోతే ఆయన భార్యకు వెంటనే పింఛన్ అందించే విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీనికోసం భర్త మరణ ధృవీకరణ పత్రం, ఆ భార్య ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలతో గ్రామ వార్డు సచివాలయం, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో పింఛన్లు అయితే మార్పు చేశారు. గతంలో ఉన్న పింఛన్ మంజూరు చేయడానికి చాలా సమయం పట్టేది, కానీ ఇప్పుడు ఆ సమస్య పరిష్కారానికి ఏ నెలలో ఆ నెల పింఛన్లు అందించే విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తుందన్నమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఇస్తారు ఏందని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. మనకు ఉగాది కానుకగా ఈ పెన్షన్లకు సంబంధించి ఇవ్వడానికి ఏప్రిల్ ఉగాది కానుకగా ఇవ్వనున్నారట. బడ్జెట్ అనేది ఇందుకు సంబంధించి దాదాపు 12 తారీఖు ప్రవేశపెట్టబోతున్నారట. అందులో చాలామంది ఎదురు చూస్తున్నారు ఏంటంటే మాకు ఆసరా పెన్షన్లు పెంపు అనేది కనీసం పాత పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారికి 2016 రూపాయలు ఎలా ఇస్తున్నారో 4016 రూపాయలు తమకు కూడా ఆ లిస్టులో ఇస్తే కనీసం ఆ పెన్షన్లు అన్నా వస్తాయని చెప్పేసి కొత్త వారు అయితే ఎదురు చూస్తున్నారు. ఇందుకు సంబంధించి పాత పెన్షన్లో చాలామంది అనర్హులు ఉన్నారట. అందులో రేషన్ కార్డు లేని వారు పెన్షన్ తీసుకుంటున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారట. సో వివిధ రకాల కొంత అవినీతి జరిగిన వారు, ఫేక్ సర్టిఫికేట్లు పెట్టిన వారు కూడా తీసుకుంటున్నారు. అటువంటి వారిని ప్రతి నెల కూడా గుర్తించి ప్రభుత్వం కొంతమందిని డిలీట్ చేస్తూ వస్తుంది. ఈ కోవకే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాత పెన్షన్లు అనేది బడ్జెట్లో పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈ నెల 18 తారీఖు నుంచి బడ్జెట్లో పద్దు అనేది కేటాయించాలని ఇందుకు సంబంధించి ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది వెయిట్ చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఎప్పటి నుంచి అందిస్తారు? ఇందుకు సంబంధించి పాతవారు 72,000 మంది ఉంటే మార్చి 15 తారీఖున పట్టాలు అయితే అందించి, అంటే గతంలో ఇచ్చారు, వారికి పైసలు అనేది ఇస్తామని చెప్పారు కదా. సో ఇప్పుడు మరి కొత్త వారి పరిస్థితి ఏంటి L1 L2 కేటగిరీకి సంబంధించి అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మరో వారం రోజుల్లోనే.